ఇవాళ ఓన్లీ సన్నాహక మీటింగ్ అంటేనే కార్యకర్తలు, ముఖ్య నాయకులు, ఎంత కార్యకర్తలు కూడా ఓన్లీ ముఖ్య నాయకులు ఎంత ఉత్సాహంగా వచ్చారు. ఇటువంటి టైంలో మనం ఇంకా ఉత్సాహాన్ని నింపాల్సిన అవసరం ఉంటుంది. మన గవర్నమెంట్లో ఉన్నట్టు కొట్లాడినట్టు కాదు, ఏం లేదు. పార్టీ మన గట్టిగా ఉండడం మాకు ఇంపార్టెంట్. పార్టీ కార్యకర్తలు కేసీఆర్ ఉంటేనే ఈ స్టేజ్ మీద 2 సార్లు ఎమ్మెల్యేగా కూర్చొని నిలబడ్డాం. మీరు మంత్రి అయ్యారు, అన్న మంత్రి అయ్యారు, వాళ్ళు చైర్మన్ లేరు, ఎంపీపీ లేరు, జెడ్పీటీసీ అయ్యారు. ఈ కార్యకర్తల కష్టం కేసీఆర్ గారు ఆ పార్టీ ఉన్నందుకే మనకి ఈ స్టేజ్కి వచ్చినాం, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మనం 10-11 నెలలు అయింది. నష్టపోతున్నది ఎవరు? సామాన్య జనాలు నష్టపోతున్నారు. నష్టపోతున్నది ఎవరు? ఇక్కడ వేదిక మీద ఉన్నోళ్ళు కాదు, ఊర్లో ఉన్న కార్యకర్తలు నష్టపోతున్నారు. వారి బాధ ఎవరికి చెప్పాలి అంటున్నా. 10 ఏళ్ళు మనం అనుభవించడం బాగానే, ఊర్లో ఉన్న కార్యకర్త బాధ ఎవరికి తెలియాలి? అవమానాల బాధ అవుతున్నాడు, కేసులు అవుతున్నాయి. ఇంకా వాట్సాప్లో ఎక్కడ తీసుకుపోయి లోపల కూర్చోబెడుతున్నారు. వాని కొరకు మీరు ఎంతమంది, మనం ఎంతమంది పోయి కూర్చుంటాం స్టేషన్లో. ఆ కోణంలో ఆలోచన చేయాలి మనం తప్ప, మనం ఇంకా ఫోటోలు, ప్రోటోకాల్, నో ప్రోటోకాల్. ఇలా ఇది పార్టీ మీటింగ్, పార్టీ మీటింగ్లో వేదిక మీద ఉన్న వాళ్ళం కాదు, కింద ఉన్న వాళ్ళు కూడా చాలా హక్కు ఉంటుంది. ఎందుకంటే కష్టపడి మోస్తేనే మనం దీనికి వచ్చినాం. అందుకే మనస్పర్ధలు పెట్టుకోవద్దు, చాలా బ్రాడ్ మైండ్గా ఉండాలి మనం. ఇలా ప్రజల్లో ఎంత చైతన్యం వచ్చింది, దాన్ని మనం ఎట్లా ఇంకా మోటివేట్ చేయాలని ఆలోచన ఉండాలి. ఇలా మనం మాట్లాడతాం, అది ఆటోమేటిక్గా రేపు సోషల్ మీడియాలో, టీవీలో, పేపర్లో అది చాలా రాంగ్ మెసేజ్ పోతుంది. వేదిక మీద ఉన్నోళ్ళు మీకు ఎవ్వరికి వ్యక్తిగతంగా ఎవ్వరం కూడా వాల్యూ తగ్గియాలని ఎవరము అనుకోము, ఎవరు అనుకోరు. పార్టీ మీకు అవకాశం ఇచ్చింది, మీరు ఇంకా ఎదగాలని ఆ పార్టీ ఆలోచన చేస్తారు తప్ప ఇండివిజువల్గా ఎన్నడూ పార్టీ ఇబ్బంది పెట్టదు. అర్థం చేసుకోవాల్సిందిగా నేను మీ అందరినీ కోరుతా ఉన్నా. ముఖ్యంగా 29 తారీఖు నాడు జరిగే దీక్షా దివస్కు సంబంధించి గ్రామాల్లో చర్చ జరగాలి. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి, కేసీఆర్ లాంటి నాయకుడే లేకపోతే, గా దీక్షా దివస్ రోజు దీక్షకు కూర్చోకపోతే ఇవాళ తెలంగాణ వచ్చేదా? తెలంగాణలో మనం 10 ఏళ్ళ అధికారంలో ఉండేటోళ్ళం. అధికారం జ్ఞాపకం పెట్టుకోవాలి మనం. ఆ 10 ఏళ్ల కాలంలో దేశంలో నెంబర్ 1 స్థానానికి తెలంగాణ ఎట్లా పోయింది? ఒక విజన్ ఉన్న నాయకుడు ఉన్నాడు కాబట్టి, నా ప్రాణం పోయినా సరే తెలంగాణ సాధించాలని సాధించింది కాబట్టి, ఆ కసి మీద ఉన్నాడు కాబట్టి ఆ 10 ఏళ్ళు కూడా మనం పని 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 అనేది తిరిగినాం తప్ప వేరే వేరే దాని కొరకు మనం పోలే.
సరే, 10 ఏళ్ల తర్వాత కొత్తగా ఆలోచన, ప్రజల ఆలోచన చేసింటారు. మనకంటే గొప్పగా వాళ్ళు ఆరు స్కీమ్లు అని చెప్పి అబద్ధాలు చెప్తే, ఇవాళ అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ 11 నెలల కాలంలో ప్రజలకు క్లియర్గా అర్థమైపోయింది, ఈ మోసము కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నష్టం చేసింది. 10 ఏళ్ళు ముందరకు పోయిన దాన్ని మన 10 ఏళ్ళు వెనక్కి తీసుకుపోయినా అనేది ప్రజలకు అర్థమైంది. రేపు నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఎమ్మెల్యే ఎలక్షన్లు చాలా దూరం ఉన్నాయి, కానీ ముందర ఉన్నాయి మన లోకల్ బాడీ ఎలక్షన్. ఇక్కడ ఉన్న నాయకులు కలిసికట్టుగా ప్రజల్లో వచ్చిన చైతన్యాన్ని, ప్రజల్లో వచ్చిన మార్పుని మనం ఇంకా ముందరికి తీసుకుపోగలిగితే రేపు 100% మనం లోకల్ బాడీలో మీరే కుర్చీలో కూర్చోగలుగుతారు, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీ, జడ్పీటీసీలుగా, చైర్మన్లుగా. ముందర ఉన్నది మనకు అది. అందుకే దాని కొరకు మీ కార్యాచరణ చేయాలని కోరుకుంటూ 29 నాడు జరిగే మీ దీక్షా దివస్లో ఉద్యమ కాలం నుంచి పనిచేస్తున్న వాళ్ళు అందరూ ఉన్నారు. మీరు ఆ రోజు నాటి ఫోటోలు ఏమున్నా కూడా, ఆ రోజు ఎట్లాగో ఫోటో ఎగ్జిబిషన్ ఉంటుంది, ఒకసారి జ్ఞాపకం చేసుకునే విధంగా ఏ విధంగా ఉద్యమంలో మనం పనిచేసినాం, ఏ విధంగా ఇన్వాల్వ్ అయినాం, ఒక్కడితో బయలుదేరిన కేసీఆర్ గారు లక్షలాది మందిని ఎట్లా ముందరికి తీసుకుపోయిండు, ఎట్లా తెలంగాణ సాధించినామనే విధంగా మన ఫోటోలన్నీ మీ దగ్గర పాతవి ఉంటాయి, మీడియా దగ్గర ఉంటాయి, మా దగ్గర ఉన్నా కూడా మీ మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కూడా నిజంగా అవన్నీ కూడా ఫోటో ఎగ్జిబిషన్ లా పెడితే బాగుంటది. ఎందుకంటే ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం మనకు చాలా ఉంది. ఆ దినం తర్వాతనే తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణ కేసీఆర్ గారు ఎట్లా డెవలప్ చేసిర్రు, డెవలప్ అయిన తెలంగాణను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మళ్ళా ఏ విధంగా నష్టం చేస్తుంది, ఇవన్నీ విషయాలు మనం చర్చించుకునే అవకాశం ఉంటుంది, ప్రజల్లోకి తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరినీ కూడా నేను పేరు పేరున కోరుతున్నది, గ్రామాల్లో ఉన్న నాయకత్వం చాలా పకడ్బందీగా ఉంది. ఒక నాయకుడు, ఇద్దరు నాయకులు పోయిరని ఏ మాత్రం టెన్షన్ పడాల్సిన పనిలే. చాలా స్పష్టమైన అవగాహనతోటి గ్రామాల్లో ఉన్న ప్రజలు ఉన్నారు. ఎందుకున్నారు? అన్ని వర్గాల ప్రజలకి నష్టం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. రైతులకు నష్టమే జరిగింది, విద్యార్థులకు నష్టమే జరిగింది, నిరుద్యోగులకు నష్టమే జరిగింది, ఉద్యోగులకు నష్టమే జరిగింది. ప్రతి వర్గానికి అన్యాయం చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప న్యాయం చేయలేదు. కాబట్టి దాన్ని ఇంకా మనం ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజల కొరకు మనం కొట్లాడాల్సిన అవసరం ఉందని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పెద్ద ఎత్తున హాజరైన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, 29 నాడు జరిగే దీక్షా దివస్లో కూడా తప్పనిసరిగా పెద్ద ఎత్తున మనం ఆ రోజు దీక్షా దివస్లో పాలు పంచుకోవాల్సిందిగా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై తెలంగాణ, జై కేసీఆర్.